Hello viewers, welcome to Simply Stocks Telugu. ఎఫ్ఐఐలు భారీగా కొంటున్న త్రీ రైల్వే రిలేటెడ్ స్టాక్స్ గురించి నేను మీకు చెప్పబోతున్నా. వీటిలో మొదటిది td power systems. ఈ స్టాక్లో ఎఫ్ఐఐలు తమ హోల్డింగ్ని ట్వెల్వ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్కు పెంచుకున్నారు. td power systems ఇప్పటి వరకు ఆరు వేల రెండు వందల తొంభై ఏడు ఏసీ జనరేటర్స్ని సుమారు హండ్రెడ్ కంట్రీస్కి సప్లై చేసింది. ఇంకా రెండో స్టాక్ మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇచ్చిన Jupiter wagons. ఈ స్టాక్లో ఎఫ్ఐఐస్ తమ హోల్డింగ్స్ని ట్వంటీ నైన్ పర్సెంట్ వరకు పెంచుకున్నారు. Jupiter wagons యొక్క ఆర్డర్ బుక్ సుమారు ఏడు వేల కోట్లు. లాస్ట్ ఇయర్ ఈ కంపెనీ సేల్స్ మూడు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లుగా నమోదు చేసింది. Jupiter wagons రీసెంట్గా eight hundred crores fund raise చేసింది. జేపీ మోర్గన్ అండ్ ఎడెల్వైజ్ ఒక్కొక్క షేర్ని ఆరు వందల యాభై ఐదు రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు. కరెంట్ కరెంట్గా ఈ కంపెనీ షేర్ ఐదు వందల యాభై ఆరు రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. అంటే సుమారు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్తో ట్రేడ్ అవుతుంది. ఇంకా ఎఫ్ఐఐలు ఇన్వెస్ట్ చేస్తున్న మరో railway stock Titagarh rail system. ఈ కంపెనీ రైల్వేకి సంబంధించిన wagons, coaches and heavy engineering ప్రోడక్ట్స్ని supply చేస్తుంది. రీసెంట్గా Titagarh railway systems and B H E L కలిసి ఎనభై వందే భారత్ ట్రైన్స్ చేయడానికి కాంట్రాక్ట్ కుదుర్చుకున్నాయి.